హాయ్ అండి అందరికీ, welcome back to my channel. మీరు చూసే ఈ వీడియో వచ్చేసి పఫ్ స్లీవ్స్ అండి. పఫ్ స్లీవ్స్ శారీలో క్లాత్ తీసుకుని ఎలా వేసుకోవాలో చూద్దాము. స్టైల్గా 9 ఇంచెస్ హ్యాండ్ పొడవు తీసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి 8.5 ఇంచులు. ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి అంటే చంక రౌండ్ వచ్చేసి 9.5. ఇలా ఖర్చు కోసం 1 ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు గూడు దగ్గర నుంచి అంటే షోల్డర్ దగ్గర నుంచి 5 ఇంచులు మార్క్ చేసుకుంటున్నాను. 5 ఇంచులు మార్క్ చేసుకోవాలి ఇటు సైడ్ కూడా. ఇలా ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. దీనికి నెక్ రౌండ్ తీయాలి. ఈ బాక్స్లోనే మనం నెక్కి ఎలా రౌండ్ తీస్తామో అలాగే నెక్ రౌండ్ ఇట్లా తీసుకోవాలి. రౌండ్ తీసుకున్న దాన్ని కట్ చేసుకోవాలి. నేను 2 హ్యాండ్స్ కట్ చేసుకుంటున్నానండి ఒకేసారి. మీరు కూడా 2 హ్యాండ్స్ కట్ చేసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో ఒక చిన్న కట్ పెట్టుకుందాము. ఒక హ్యాండ్ తీసేసి పక్కన పెట్టుకుని ఒక హ్యాండ్ మనం కుట్టుకోవడానికి ఉంచుకుందాం. దాని ప్రకారం బ్లౌజ్ పీస్లో క్లాత్ అయితే తీసుకున్నాను. పింక్ బ్లౌజ్ పీస్ అండి. శారీ వచ్చేసి ఎల్లో కలర్. మంచి వైపు లైనింగ్ పీస్ పెట్టేసి కింద హ్యాండ్ లూజ్ దగ్గర హాఫ్ ఇంచు తోటి ఖర్చు, హాఫ్ ఇంచు ఖర్చు ఉంచి ఒక కుట్టు వేసుకోవాలి. చేతి లూజ్ దగ్గర వేస్తున్నాను. ఇప్పుడు ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ షేప్ తీసుకున్నాం కదా, ఈ యూ షేప్ కూడా ఒక కుట్టు వేసుకోవాలి. చూసారు కదా, నేను మంచి వైపే వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనము టర్న్ చేసుకుందాం, అంటే తిరిగేసుకుందాం. మంచి వైపు లైనింగ్ వేసి కుట్టి దీన్ని మనము ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉన్నదంతా ఇదిగో ఇలా యూ దగ్గర ఉన్న ఫ్యాబ్రిక్ అంతా కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా లోపల చేయి పెట్టేసి కానీ ఏదన్నా కడ్డీ సహాయంతో కానీ తీసేయండి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోండి. అదిగోండి ఇలా తీసేయండి. అప్పుడు నీట్ ఫినిషింగ్ వస్తుందండి హ్యాండ్కి. చాలా ఈజీ ప్రాసెస్ కూడా మీకు ఇది. సిల్క్ క్లాత్లకి ఇలా హ్యాండ్ లూజ్ దగ్గర దానిపైన ఒక కుట్టు వేసుకోవాలి. యూ షేప్ దగ్గర కూడా పైన కదిలిపోకుండా ఒక కుట్టు వేసుకోవాలి.
ఇలా కుట్టు వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ అయితే రెడీ అయింది. ఇప్పుడు దీనికి పఫ్ ఎలా పెట్టాలో చూద్దాము. నేను శారీలో క్లాత్ తీసుకున్నాను. ఇది సీతారామం శారీ అంటారు కదండి, ఆ శారీ అండి ఇది. దీనికి నేను పొడవు వచ్చేసి 11 ఇంచులు తీసుకున్నానండి. వెడల్పు వచ్చేసి 7.5 ఇంచులు తీసుకున్నాను. 11 ఇంచులు అంటే ఇప్పుడు ఇది ఒక హ్యాండ్కి. దీన్ని మనము ఓపెన్ చేసుకుని చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలండి. ఈ సైడ్న పెట్టుకోవాలి, మళ్ళీ రెండో సైడ్న కూడా పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకోవాలి. కుచ్చు ఎంత చిన్నగా పెట్టుకుంటే మనకి పఫ్ అంతా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. కుచ్చు ఏదన్నా కడ్డీ సహాయంతో పెట్టుకోండి, చాలా నీట్గా వస్తుంది. స్క్రూ డ్రైవర్ కానీ కడ్డీ కానీ ఏదో ఒకటి తీసుకొని ఇలా ముడుచుకుంటూ కుట్టేసేయండి. రెండు సైడ్లో పెట్టేసుకున్నానండి నేను కుచ్చు అనేది. రెండు సైడ్లో పెట్టుకున్న తర్వాత మనం ముందుగా you cut చేసుకున్నాం కదా, అది కూడా తీసుకుని దగ్గర ఉంచుకోండి. అంటే you cut చేసుకున్నాం కదా పీస్, ముందు హ్యాండ్లో నుంచి తీసాం కదా, ఆ పీస్ దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు ఇది హ్యాండ్కి ఎంతవరకు వస్తుంది, ఎలా అడ్జస్ట్ చేయాలనేది చూడండి. ఇక్కడ యూ దగ్గర పెట్టేసుకుని నేను ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ వెనక్కు ఉండే విధంగా చూసుకుని ఇలా పెట్టి కుట్టేస్తున్నాను చూడండి. ఇలా కుట్టుకోవాలి. ఇలా మనం ఇందాక కట్ చేసుకున్న దగ్గర ఉంచుకోమని చెప్పాను కదా, ఆ కట్ చేసుకున్న పీస్ తీసుకొచ్చి ఇలా పెట్టేసుకుని మనకి పొడవు ఎంత ఉందనేది మార్క్ చేసుకోండి. నాకు ఈ సిల్క్ క్లాత్ కదండి, దీని మీద మార్క్ అవ్వదు కాబట్టి నేను మార్క్ చేయలేదు. జస్ట్ అలా పెట్టేసి దాని పక్కనే కుట్టేసుకుంటూ వచ్చాను చూడండి. అంటే నేను ఆ క్లాత్ మీద వేయలేదు, అంటే పింక్ కలర్ క్లాత్ మీద వేయలేదు, ఎల్లో కలర్ క్లాత్ మీదే కుట్టు పెడుతుంది, కుట్టు వేస్తున్నాను చూడండి. ఇలా వేసుకుని మిగతాదంతా కట్ చేసుకుందాము.
మన హ్యాండ్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా నీట్గా హ్యాండ్ అయితే వచ్చేసింది. సింపుల్గా సెమీ పఫ్ లాగా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుందండి. కస్టమర్ అయితే వేసుకుంటే చాలా నీట్గా ఉంది. నాకైతే ఫుల్ కాంప్లిమెంట్స్ అయితే వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి కస్టమర్స్కి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.